అందరికీ ప్రైజ్ the lord. నేటి దినవాక్యము హబక్కూకు మూడు పంతొమ్మిది. ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. నాకు బలం ధరింపజేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలువుచున్నాడు. ఎస్ఎస్ఏ ఏసే ఏకైక నిజమైన దేవుడు, వేరెవ్వరూ లేరు. మన శక్తి సామర్థ్యాలు బల ప్రభావములు ఆయన వలననే మనము పొందుకుంటున్నాం. సమస్యలేని వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేవాడు ఆయనే. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. ప్రార్థన. బలప్రభావం గల ద్వితీయ సత్యదేవ వందనాలు, స్తోత్రములు. మేము ఎల్లప్పుడూ కుడి ఎడమలో తిరగక, దుష్టుల మార్గంలో నడవకుండా నీ మార్గంలో నడుచుకొని గమ్యం చేరుకునే భాగ్యమును మాకు అనుగ్రహించు తండ్రి. సకల ఆపదల నుండి, ఆటంకముల నుండి, ప్రమాదముల నుండి మమ్మల్ని తప్పించి నిత్యము మమ్మల్ని నడిపించు నడిపిస్తున్నందుకు, నీ కాపుదలలో నీ భద్రతను మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ మాకు పొంది ఉన్నామని నమ్మి యేసు శక్తి గల నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే, మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే అండి. మీకు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే మాకు పంపించండి, మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మీ అందరికీ తోడైండును గాక. ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మీ అందరికీ తోడైండు గాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్.